BR అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నత స్థానాలను చేరుతున్నారని ఎంజీఎం సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ పేర్కొన్నారు. రాజ్యాంగ నిర్మాత BR అంబేద్కర్ నూట ముప్పై మూడవ జన్మదినం సందర్భంగా ఎంజీఎం ఆసుపత్రిలో నాలుగవ తరగతి ఉద్యోగులు చిరు వ్యాపారులు సంఘం ఆధ్వర్యంలో ఎం అంబేద్కర్ పుట్టినరోజు వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎంజీఎం ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్, ఆర్ఓఎంలు మురళీ శ్రీనివాస్, నాలుగో తరగతి ఉద్యోగులు, చిరు వ్యాపారులు, సెక్యూరిటీ సిబ్బంది బత్తిని రాజు, సునీల్ యాదవ్, నాగరాజు తదితరులు పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అరే ఏమై ఆగా. ఆహా, వద్దు. ఓకే, చిన్న బాబు.
చికిత్సలకు వరంగల్ రావడం జరుగుతున్నది. అంతకుముందు ఇక్కడ జరగని వాటికి హైదరాబాద్కు పంపించేయడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు మనం కొత్త కొత్త క్లినిక్స్ పెట్టుకోవడం వలన అయితే ఏంది, కొత్త కొత్త చికిత్సా పద్ధతులను అవలంబించడం అయితేనేమి, సో మన వర్కర్స్ నైపుణ్యాలు పెంచుకోవడం వలన అయితేనేమి, ఇప్పటికైతే మన ఓపీ ఐపీ గణనీయంగా పెరిగింది. చిన్న చిన్న లోటుపాట్లు ఉండొచ్చు, కానీ ఎంతో అభివృద్ధి ప్రదంలో వెళ్తున్నాము. మన ఓపీ పెరిగింది, మన ఐపీ పెరిగింది, మన ఎంజిఎంలో సేవల క్వాలిటీ పెరిగింది. చిన్న చిన్న సమస్యలనే చూడొద్దండి ప్రజలు కూడా, ప్రజలకు అర్థమవుతుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. ఇప్పుడు మన ఇంట్లో కూడా ఎన్నో లోటుపాట్లు ఉంటాయి, అవన్నీ మనం బయట వేసుకోవద్దు కదా. సో దీని పరమార్థం ఏంటిది, వచ్చిన పేషెంట్కి ఇప్పుడు ఏంటంటే ఇది గవర్నమెంట్ ఆసుపత్రి, ఇప్పుడు వెయ్యి బెడ్లున్నా కూడా పన్నెండు వందల మంది అట్లా వస్తున్నా కూడా విసుక్కోకుండా మనకు రిసోర్సెస్ని అందులోనే సర్దుబాటు చేస్తూ మనం అందరికీ సేవలు అందించడం అవుతుంది.
చిన్న తీసుకోపో కేకా.
ఎవరిని కూడా సేవలు ఇవ్వకుండా వెనక్కి పంపించడం జరగటం లేదు. సో దాని ద్వారా మా డాక్టర్ల మీద అయితేంది, మా స్టాఫ్ నర్సుల మీద అయితేంది, మా ఇతర కార్మికుల మీద అయితేనేమి, వాళ్ళందరి మీద కూడా తీవ్రమైన ఒత్తిడి ఉన్నది. సో ప్రజలు కూడా బాగా డిమాండ్ చేస్తున్నారు, ఇక్కడే కావాలి, ఇట్లనే కావాలని. సో అది మాకు శుభపరిణామం, మేము దాన్ని నెగటివ్గా చూడటం లేదు. ఎందుకంటే ఎంజిఎంలో అయితేనే బాగా అవుతుంది అని వచ్చే వాళ్లకు ఖచ్చితంగా మేము వారికి ఏది అందియాలనో అది అందిస్తాం. అయితే ఒక్కటే ఏంటనంటే మనం ఏది అత్యవసరమో అది మాత్రమే ఇవ్వగలుగుతాం.